భారతీయ జనతా పార్టీ నార్త్ లో రాష్ట్రాలన్నింటినీ స్వీప్ చేస్తుందా? ఆ విధంగా కనుక స్వీప్ చేస్తే మళ్ళీ మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని ఇక్కడ దక్షిణాదిలో తెలంగాణ ప్రజలు కూడా అనుకుంటున్నారు. కానీ వాస్తవం ఏంటి? బీజేపీ నాయకులు అయితే 370 సీట్లు వస్తాయి, 400 సీట్లు వస్తాయని చెప్పేసి ఒక మోత మోగించేస్తున్నారు. కానీ వాస్తవాలు చూస్తే మనకి 2019 ఎన్నికలలో ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో మాక్సిమం సీట్లు రావాల్సినవి బీజేపీకి వచ్చేసాయి. గత ఎన్నికలలో వాళ్ళకి మొత్తం 303 సీట్లు వచ్చాయి. కానీ దాంట్లో రాజస్థాన్ లో 25లో 25 వచ్చేసాయి, మధ్యప్రదేశ్ లో 29లో 28 సీట్లు బీజేపీకే వచ్చాయి. అలాగే బీహార్ లో 40 సీట్లలో 33 సీట్లు బీజేపీ కానీ జేడీయూ కానీ వచ్చాయి. ఈ రకంగా హర్యానాలో 10లో 10 సీట్లు వాళ్ళకే వచ్చాయి, జార్ఖండ్ లో 14లో 11 సీట్లు వాళ్ళకే వచ్చాయి. అంటే అనేక రాష్ట్రాలలో వాళ్ళకి ఆల్రెడీ రావాల్సినంత మాక్సిమం వచ్చేసాయి, అంతకంటే తగ్గేదే కానీ పెరిగేది లేదు. కర్ణాటకలో కూడా వాళ్ళకి వాస్తవానికి 25లో 24 సీట్లు వచ్చాయి, మహారాష్ట్రలో 48లో 41 సీట్లు వచ్చాయి. అంటే ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా వాళ్ళ సీట్లు తగ్గడమే కానీ పెరగడం అనేది లేదనేది మనకి అంకెలు చూస్తూనే అర్థమవుతుంది. అంతేకాదు క్షేత్రస్థాయి పరిస్థితి చూస్తే చాలా రాష్ట్రాల్లో, ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా బీజేపీ వ్యతిరేకత పెరుగుతోందనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇటీవల గత వారం రోజుల్లో జరిగిన ఇన్సిడెంట్స్ చూసుకుంటే హర్యానాలో సోనిపట్ కాన్స్టిట్యుయెన్సీలో అక్కడ రమేష్ పౌతిక్ అనే క్యాండిడేట్ ని ప్రచారం కూడా చేయడానికి వీలు లేకుండా వందలాది మంది ప్రజలు వచ్చి ఆపేయడం జరిగింది. అదే విధంగా రైతులు పూర్తిగా క్యాండిడేట్ ని ప్రచారం చేయకుండా అడ్డుపడి బీజేపీ ముర్దాబాద్, కిసాన్ హత్యారి ముర్దాబాద్, అంటే రైతు హంతకులైన పార్టీ ముర్దాబాద్ అని చెప్పి వాళ్ళని ఆపడం జరిగింది. ఇది కేవలం ఒక్క కాన్స్టిట్యుయెన్సీలోనే కాదు, జింద్ హర్యానాలో కూడా ఇట్లాంటిదే జరిగింది. హిసార్ క్యాండిడేట్ అయితే ఆయన అక్కడ రంజిత్ సింగ్ చౌహాన్ అనే ఆయన ఒక చోట సభ చేయడానికి వెళ్తే ఆ సభ మధ్యలోనే రైతులు విపరీతమైన నిరసన తెలపడంతో ఆయన సభ ముగించేసుకుని సభ మధ్యలో ఆపేసి వెళ్ళిపోవడం జరిగింది. అంతేకాకుండా తర్వాత ఇంకొక సభ జరగాల్సింది దాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. అదే పంజాబ్ రాష్ట్రం అయితే ఇంకా చాలా బలంగా రైతుల వ్యతిరేకత బీజేపీకి కనిపిస్తోంది. బటిండా లాంటి ఒక కాన్స్టిట్యుయెన్సీలో అసలు బీజేపీ క్యాండిడేటే ప్రచారానికి రావడానికి వీల్లేదని గ్రామాల బయటే వాళ్ళు బోర్డులు పెట్టేసి, అదే విధంగా ఫరీద్ కోట్ లో కూడా ఒక పాపులర్ క్యాండిడేట్ అయినా కూడా బీజేపీ నుంచి ఆయనను కూడా రైతులు క్యాంపెయిన్ చేయనివ్వట్లేదు. అమృత్సర్ లో కూడా ఇదే పరిస్థితి చూస్తున్నాం. కానీ ఇది కేవలం పంజాబ్ హర్యానాకి సంబంధించిందే కాదు, గుజరాత్ రాష్ట్రం చూస్తే అమిత్ షా, మోదీ ఎక్కడి నుంచి అయితే వస్తారో అక్కడ కూడా ప్రస్తుత కేంద్ర మంత్రి అయిన పురుషోత్తం రూపాలా అనే ఆయన రాజ్పుత్లకు వ్యతిరేకంగా ఆయన కామెంట్స్ చేశారు కాబట్టి మొత్తం అక్కడ ఉన్న రాజ్పుత్ కమ్యూనిటీ అంతా కూడా ఆయనకి వ్యతిరేకత చూపిస్తుంది. తప్పనిసరిగా ఆయనను ఓడించడానికే మేము పనిచేస్తామని చెప్పి సభలు పెడుతున్నారు. అంతేకాదు ఆయన క్యాండిడేట్ గా అభ్యర్థిత్వము క్యాన్సిల్ చేస్తే గానీ మేము ఊరుకోము, ఒకవేళ బీజేపీ పార్టీ కనుక క్యాన్సిల్ చేయకపోతే దేశం అంతటా కూడా రాజ్పుత్లు బీజేపీ వ్యతిరేకంగా పనిచేస్తారని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. అలాగే గుజరాత్ లో ఇతర సురేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీలో కూడా క్యాండిడేట్ కి చాలా వ్యతిరేకత ఉంది. ఉత్తరప్రదేశ్ లో కూడా అక్కడి రాజ్పుత్లు ఈ పురుషోత్తం రూపాల కామెంట్స్ కి వ్యతిరేకంగా సహరన్పూర్ లోను, మీరట్ లోను చాలా పెద్ద పెద్ద సభలు పెట్టి అన్ని రాష్ట్రాల రాజ్పుత్ నాయకులు అక్కడికి వచ్చి బీజేపీని ఓడిస్తామని చెప్పి వాళ్ళు శపథం చేస్తున్నారు. ఇప్పుడు మీరట్ లో కానీ సహరన్పూర్ లో కానీ 19 ఏప్రిల్నే మొదటి విడతలోనే ఎన్నికలు ఉన్నాయి. అట్లా 8 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి వెస్టర్న్ యూపీలో. వాటిలన్నింటిలో కూడా రాజ్పుత్ల పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. అంతేకాదు బీహార్ లో కూడా ఇప్పుడు ఏదైతే జేడీయూ కాంగ్రెస్ కంబైన్ ఉందో వాళ్ళకే సీట్లు పెరిగే అవకాశం ఉంది. నవాదా బీహార్ అనే ఒక కాన్స్టిట్యుయెన్సీలో అక్కడ ప్రస్తుత జేడీయూ ప్రభుత్వంలో ఉన్న మంత్రి బీజేపీ క్యాండిడేట్ తరఫున క్యాంపెయిన్ చేయడానికి వెళ్తే ఆయన్ని గ్రామాల్లోకి రాకుండా ఆపేస్తున్నారు. ఇదే విషయం మనము రాజస్థాన్ లో కూడా చూస్తున్నాం, దౌసా అనే ఒక కాన్స్టిట్యుయెన్సీలో. అలాగా అనేక ఉదాహరణలు మనకు కనిపిస్తున్నాయి. బీజేపీకి క్షేత్రస్థాయిలో ఉత్తరాదిలో కూడా చాలా వ్యతిరేకత పెరుగుతోంది. కాబట్టి బీజేపీ 300 నుంచి తగ్గి వాస్తవానికి వాళ్ళ సొంతగా మెజారిటీ కూడా రాకపోయే అవకాశమే ఎక్కువ ఉందని క్షేత్రస్థాయి పరిస్థితులు తెలియజేస్తున్నాయి. కాబట్టి బీజేపీ తప్పనిసరిగా మెజారిటీ వస్తుంది, మెజారిటీ పెరుగుతుంది అని భయపడవలసిన అవసరం లేదు. తప్పనిసరిగా అన్ని రాష్ట్రాల్లో కూడా వ్యతిరేకత పెరుగుతోంది కాబట్టి నరేంద్ర మోడీ సర్కార్కి మళ్ళీ మెజారిటీ రాకుండా ఉండే అవకాశమే ఎక్కువ ఉందనేది మనం గమనించాలి.